హాయ్ అండి.
హాయ్ అండి. మీరు ఎలాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే పార్వతీపురంలో ఒక ఫ్లవర్ గార్డెన్స్కి అయితే వచ్చున్నాం పువ్వుల మొక్కలు తీసుకోవడానికి. ఈ ఛానల్ కానీ మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడ మొత్తం ఫ్లవర్ గార్డెన్స్, అక్కడికైతే మా ఫ్యామిలీ మొత్తం వచ్చాం.
అంతా చూడండి, చూపించడానికి అయితే మేము వచ్చాం మీ ముందుకైతే.
వచ్చాం.
ఇప్పుడైతే మీకు అన్ని చూపిస్తాం మీకు ఈ వీడియోలో అయితే. ఇవైతే ఎల్లో చామంతులు, ఇవి పింక్, ఇవి పింక్ అండి, ఇవి పింక్.
ఇవి ఎల్లో చామంతి, పింక్, పింక్ అండి.
ఇవైతే ఇవి సేమ్ లాగే ఉన్నాయి.
సేమ్ అవి గులాబీలు అండి ఇవి. అది వైట్ చామంతి, అది ఇదేటో డబుల్ కలర్ లాగా ఉంది అది. మేము కొనడానికి వచ్చామండి,
అది డబల్ కలర్ ఉంది.
కొనడానికి వచ్చామండి.
ఇవైతే ఫ్లవర్ అయితే బాగా బాగున్నాయి.
బాగున్నాయండి, తీసుకెళ్తాము, మొక్కలు ఉడుస్తామండి. మావన్నీ చనిపోయాయి కదా, ఇప్పుడు వచ్చాము కొనడానికి.
చూస్తున్నారా, ఇవన్నీ ఫ్లవర్ గార్డెనే. ఇది మొత్తం చామంతి మొక్కలు, maroon, yellow, different different colours అయితే ఉన్నాయి. ఇప్పుడైతే ఫ్రెష్ స్టాక్ వచ్చినట్టుంది. మొత్తం గార్డెన్ మొత్తం పూల మొక్కలతో నిండిపోయి ఉంది. మొత్తం రోజ్ ఫ్లవర్స్ అంటే చెట్లు మొత్తం. ఒక్కొక్క చెట్టు వచ్చేసి 80 రూపీస్ చెప్తున్నారు. అయితే బేరమాట తగ్గొచ్చు, మాత్రం చెట్లు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇప్పుడు రీసెంట్గా వచ్చాయట, నేనైతే కనుక్కున్నాను. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఇది వచ్చేసి చామంతి చెట్టు. ఇది మా అక్క చామంతి చెట్లు అని చూపిస్తుంది. ఇది ఎల్లో కలర్ చామంతి, సారీ చందనం కలర్. మొత్తం చెట్లే, గార్డెన్ అయితే చెట్లతో నిండిపోయి ఉంది. ఇదొక కలర్, మొత్తం చామంతి చెట్లే. చూస్తున్నారుగా, మా అక్క అయితే ఒక్కొక్క చెట్టు అయితే చూపించి నాకు చెప్తుంది. నాకైతే అంత చెట్ల మీద ఐడియా ఏం లేదు. ఈ చెట్లు మొత్తం బాగుంటాయి. మా అమ్మ అయితే ఆ చెట్టు తీసుకుంది కదా, అది చెప్తుంది మా అత్తయ్యకి. చూస్తున్నారా, ఇది మొత్తం చిన్న చిన్న చామంతి చెట్లు మొగ్గలు వేసి ఉన్నాయి. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయంటే నాకు వర్డ్స్ కూడా రావడం లేదు. ఇది వచ్చేసి మనకి డిజైన్ చెట్లు, మనకి డిజైన్ గురించి యూజ్ అవుతాయి. ఇవి కూడా తీసుకెళ్తారు. దీనికి కూడా మంచి రేటు ఉంటుంది.
ఇది అట గుత్తు చామంతి, వెల్లో చామంతి అట.
ఇవి వచ్చేసి చామంతి చెట్టు. మా అక్క అయితే అన్నీ చూపిస్తుంది piece to piece.
Pink colour చామంతి ఇది.
చూస్తున్నారా, మా అక్కి బాబుని కూడా చూపించేస్తున్నారు మొక్కలు మొత్తం.
అన్ని.
మొత్తం ఫ్లవర్ గార్డెనే. మేమైతే ఈ వీడియో నిన్నే తీసుకుంటాం అనుకున్నాం, బట్ నిన్న కొద్దిగా షాపింగ్ బిజీలో టైం అవ్వలేదు. అందుకే ఈరోజు మా రిటర్న్ మేము గుణుపూరు వెళ్ళే టైంలో మేమైతే ఈ గార్డెన్ విజిట్ చేయడం జరిగింది. లక్కీ అక్కి కూడా మొత్తం చూసేస్తున్నారు, మొత్తం ఫ్లవర్ గార్డెనే అనుకొని చూస్తున్నారుగా. ఇది వచ్చేసి పార్వతీపురం టౌన్లోనే ఉంది. మనకి ఈ వెంకటాపాలెం వెళ్ళిన గోళీ రోడ్లో, మెయిన్ రోడ్లే పడుతుంది షాప్ వచ్చేసి. చుట్టూ చెట్లే, ఫ్రెష్ స్టాక్ వచ్చింది. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం, ఎందుకంటే ఎప్పుడు వచ్చినా మనకి అంత మొక్కలు అయితే దొరకవు. ఈ చుట్టూ అయితే సీజన్ కదా, మొక్కలు అయితే వచ్చేసాయి. ఇది మా అక్క అడుగుతుంది ఏం మొక్క అనుకొని, ఇది చెప్తున్నారు. అక్కడ మొత్తం మా అత్తయ్యలు కూడా మొత్తం మొక్కలు అయితే తిరగడం జరుగుతుంది. మా అత్తయ్య అయితే మనీ ప్లాంట్ మొక్క, మరి చంపంగి పువ్వు చెట్టు ఒకటి తీసుకుంది. మేమైతే అన్నీ, ఇది వచ్చేసి బొప్పాస్పండి చెట్టు, అన్నీ హైబ్రిడ్ చెట్లే. అంటే చెట్లు త్వరగా పెరగవు, మొత్తం కాయలు బాగా వస్తాయి. లక్కీ అయితే హాయ్ చెప్తున్నాడు. ఇవి ఒక డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ చెట్లు చూస్తున్నారు, different beautiful flowers, different colours అయితే ఉన్నాయి. పూల కుండీలు అన్నీ ఉంటాయి ఇక్కడ. మీరైతే ఒకసారి ట్రై చేయండి, విజిట్ చేయండి గార్డెన్, ఫుల్ గార్డెన్కి. అన్ని రకాల చెట్లు కానీ, ఈ గార్డెన్స్, పూల మొక్కలు కానీ, డిజైన్ చెట్లు కానీ అన్నీ ఇక్కడైతే దొరుకుతాయి. ఈ మొత్తం హైబ్రిడ్, రెడ్, ఆరెంజ్, ఎల్లో అన్ని రకరకాల కలర్స్ రోజ్ చెట్లు ఇవి మొత్తం. ఇదో మా అక్క, ఇది రెడ్ కలర్ హైబ్రిడ్ గులాబ్ చెట్టు. ఏటో మా అక్క బేరం ఆడేస్తుంది, ఎంత ఏంటి అది 80 రూపీస్ పడుతుంది. మా అక్క 50కి అడుగుతుంది, కానీ వాళ్ళు అయితే లేదంటున్నారు. అదే అతనే ఈ మొత్తం గార్డెన్కి ఓనర్, అతనైతే లేదన్నారు, 50 రూపీస్కి అయితే రాదని చెప్పారు. చూస్తున్నారుగా మొత్తం. అంటే నాకైతే అన్నీ తీసుకోవాలనిపిస్తుంది, కానీ చూద్దాం ఎన్ని తీసుకోవాలా, కొద్దిగా తీసుకుంటాం, ఎందుకంటే కార్లో కూడా స్పేస్ లేదంతా. మేమైతే ఇప్పుడు గుంటూరు వెళ్తున్నాం, లగేజ్ మొత్తం ప్యాకింగ్ అయిపోయింది. ఇది వచ్చేసి మన మందార పువ్వు అంటారు కదా, అది మొత్తం మందార పూలే చూస్తున్నారుగా మొత్తం. ఇవి కూడా మీరు పూజకి కానీ అన్నికి యూజ్ అవుతాయి బాగా. మొత్తం హైబ్రిడ్ చెట్లే.
మొత్తం చూస్తున్నారుగా చుట్టూ గార్డెనే. ప్లేస్ అయితే చాలా చాలా పెద్దగా ఉంది. ఎన్ని మొక్కలైతే అన్ని మొక్కలైనా చాలా అన్ని మొక్కలు పట్టేసినట్టుంది ప్లేస్. చూస్తున్నారుగా ఇది ఇక్కడ ఇవైతే దేశీ గులాబీ చెట్లు గుత్తుగా పేలుతాయి. చూస్తున్నారుగా మా అక్క అయితే చూపించడానికి అయితే వెళ్తుంది లోపలికి. ఇదైతే జామ చెట్టు, హైబ్రిడ్ మొక్క అయితే పెరగదు, జామకాయలు అయితే బాగా కాస్తాయి. నేనైతే ఒకటి తీసుకొని వెళ్ళున్నాను ఇంటికి. కాయలు అయితే బాగా వస్తున్నాయి. మా అక్కలు ఇంట్లో కూడా జామ చెట్టు ఉంది, ఇక్కడ నుంచే తీసుకుంది. చూస్తున్నారుగా కుంకుమ కలర్, చామంతి, మెరూన్, రెడ్, వైట్ అన్ని రకరకాల కలర్స్. ఇదైతే అరటి చెట్లు. అన్నీ అంటే అన్ని చెట్లు అని ఇక్కడ దొరుకుతాయి మనకి. పూల మొక్కలు కానీ అన్నీ రకరకాల, ఒక వెజిటేబుల్స్ తప్ప మరి అన్ని చెట్లు అయితే ఇక్కడ దొరకడం జరుగుతుంది. మన పనస చెట్లు కూడా ఉంటాయి ఇక్కడ, కొబ్బరి చెట్లు. మా నాన్నగారు అయితే తిరిగేస్తున్నారు బ్యాగ్ పట్టుకొని. మేమైతే వీడియో తీసిన దాంట్లో బిజీ బిజీగా ఉన్నాం. మా అమ్మ అయితే అటు చెట్లు మొక్కలు మొత్తం ఏం చేస్తుంది, ఏవి తీసుకెళ్ళాలి ఏవి తీసుకెళ్ళకూడదు. మా అమ్మ బేరం ఆడేస్తుంటుంది, ఎందుకంటే చాలా బేరం అయితే ఆడుతుంది. ఈ మొత్తం జామ చెట్లే చూస్తున్నారుగా, మొత్తం హైబ్రిడ్ ఇవే. మా అక్క అయితే అన్నీ చూపిస్తుంది, ఇవి ఏం చెట్టు ఆ చెట్టు అని, ఎందుకంటే నాకంతే అంత చెట్టు ఐడియా లేదు. చూపిస్తుంది. చిన్న చిన్న కాయలు అయితే కాస్తున్నాయి జామ చెట్టుకి. మా నాన్నగారు గారు చూస్తున్నారు. అక్కిబాబు అయితే ఫుల్ బిజీ, అన్నీ నేను కూడా చూపిస్తాను చూపించేస్తాను అనుకుంటున్నాను, బిజీ బిజీగా ఉన్నాడు. అవైతే కొబ్బరి మొక్కలు. ఇవి మన హైబ్రిడ్ బంతి చెట్లు, మొత్తం బంతి చెట్లు. అవి వచ్చేసి చామంతి చెట్లే, మాత్రం పూలేమి స్టార్ట్ అవ్వలేదు, అందుగురించి ఇది లాస్ట్లో పెట్టుకున్నారు. అది స్టాక్ అది ఖాళీ అయితే ఇవి షిఫ్ట్ చేస్తారు అనుకుంటా. నేను అడిగాను రీసెంట్గా వచ్చాయంటే రీసెంట్గా వచ్చాయట. మన రాయగడ నుంచి ఇన్పుట్ చేసుకున్నారట మొక్కలన్నీ. వాళ్ళు చుట్టాలు ఎవరో ఉన్నారు అక్కడ. చూస్తున్నారుగా మనమైతే లాస్ట్ దాకా అయితే వచ్చేసాం. ఇది ఎండింగ్ పాయింట్ మొత్తం. ఇవి వచ్చేసి ఓల్డ్ చెట్లు. ఇప్పుడు వాళ్ళు ఫ్రెష్ స్టాక్ అయితే వచ్చేసి ముందు పెట్టుకొని ఇవి ఓల్డ్ స్టాక్ అయితే చివరికి పెట్టుకున్నారు.
చూస్తున్నారుగా, ఇది అక్కి అయితే చూపించేస్తున్నాడు, ఇది ఒక పూల మొక్క అనుకొని. లక్కీ అయితే హాయ్ హాయ్ అని చెప్పేస్తున్నాడు. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇది టోటల్ ఫ్లవర్ గార్డెన్స్. మనమైతే ఇప్పుడు ఫ్రంట్కి వెళ్దాం.
ఆరు
ఏం తీసుకున్నావు?
గులాబీ చెట్లు ఒక 6 తీసుకున్నాను.
మరేంటి
80 అన్నారు ఇక్కడ, అవి లేవు అన్నారు. అక్కడ 60 అన్నారు, 50కి అడిగాను.
ఇవి మొత్తం గులాబీ చెట్లే చూడు.
6 మొక్కలు తీసుకున్నాను. ఇవి 80 అంటున్నారు, తగ్గించను అంటున్నారు.
70 అన్నారు.
చూపించు పువ్వులు.
చామంతులు తగ్గమంటున్నారు. 70ఏనా చామంతులు? వదినా వదినా చామంతులు 70ఏనా?
కొన్నారా? 70.
తక్కువ ఉంటుందా? 60 లెక్క అయితే తీసుకున్నాను. 60 లెక్క అయితే గులాబీ తీసుకున్నానమ్మా ఒక 6 చెట్లు అక్కడ.
పప్పులు తెచ్చిన డబ్బులు తీసుకోండి అయితే. తీసుకోన్నా.
ఇదైతే తులసి కోటలు, పూల కుండీలు కూడా ఉన్నాయి మొత్తం.
లక్ష్మీదేవి.
ఉండు, ఇది ఏమి చెట్టు అనుకుని మా అక్క అయితే వాళ్ళకి అడుగుతుంది. నాకైతే ఆ పేరైతే తెలీదు, వాళ్ళు ఏదో పేరు చెప్పారు. మాత్రం ఇవన్నీ ఇంటి లోపల పెంచుకున్న మొక్కలు. మనీ ప్లాంట్ వచ్చేసి ఆక్సిజన్ ఇది ట్రీ కూడా ఉంది ఇందులో. మొత్తం ఇంటి లోపల, అంటే బయట కాదు, ఇంటి లోపల పెంచుకున్న మొక్కలు అవన్నీ వాళ్ళు చెప్తున్నారు. మన ఆక్సిజన్ కానీ మనీ ప్లాంట్స్, ఇవన్నీ మనీ ప్లాంట్స్ అక్కడ ఉన్నాయి కదా, మనీ ప్లాంట్స్ అదొక డిజైన్ అయిన ఆక్సిజన్ ప్లాంట్ అంట వాళ్ళైతే చెప్పడం జరిగింది. మా అక్క అయితే చూపిస్తుంది. ఇది కూడా హోమ్ ఇంటి లోపలే పెంచుతారని చెప్తుంది. అమ్మగారు అయితే చామంతి చెట్లు అయితే చూసేస్తున్నారు. ఏడో తీసుకున్నామా?
అదే అడుగుతున్నాను. 70 అంటున్నారు.
70 అంటున్నారట, బేరం ఆడుతుంది మా అమ్మ. కొద్దిగా బేరాలు కొద్దిగా బాగా ఆడుతుంది.
లేదని 80 అనేసి 70కి ఇస్తారట. 80 అనేసి 70కి ఇస్తామంట.
80 అనేసి 70కి ఇస్తాను అంటున్నారు.
అవి అత్తే తీసుకుంది 70 లెక్క. ఏటి చేద్దామా? తీసుకుందమా? గుణపూర్ తీసుకుందాం.
చూడు నీ ఇష్టం, నీకు ఎలా నచ్చుతవచ్చు. మనం అక్కడికి వెళ్తే తెలుస్తుంది. చూస్తున్నారా, ఇది మొత్తం ఫ్లవర్ గార్డెన్. హాయ్ అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఇలాగే కొత్త కొత్త వీడియోలతో అయితే మీ ముందుకు తీసుకొని వస్తాను. ఈరోజు అయితే పూల్ గార్డెన్ గురించి అయితే చేయడం జరిగింది వీడియో. చూస్తున్నారుగా చుట్టూ నా చుట్టూ మొక్కలే. ఇదైతే పార్కుల్లో ఉంది గార్డెన్ షాప్ అయితే. మేమైతే మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చాం కాబట్టి ఇక్కడికైతే గార్డెన్, ఈ ఫ్లవర్ గార్డెన్కి అయితే విజిట్ చేయడం జరిగింది. మొత్తం మా అమ్మాలైతే బేరం ఆడుతున్నారు. ఈ ఫ్లవర్ గార్డెన్ షాప్ వచ్చేసి న్యూ పుల్లారెడ్డి స్వీట్స్ బేకరీ ఉంటుంది, ఆ ఇన్ ఫ్రంట్గా ఉంటుంది షాపు. ఆ రోడ్ నుంచి వస్తే మనకి లెఫ్ట్ సైడ్ పడుతుంది. మనం కానీ ఇటు నుంచి బొబ్బిలి కానీ ఇటు నుంచి వెళ్తే మనకి రైట్ సైడ్న పడుతుంది. రోడ్ సైడ్ షాపే, చూడండి చూపిస్తాం.
ఇది వచ్చేసి షాపు. ఇది పూల కుండీలు చూస్తున్నారు, కలర్ కలర్గా ఉన్నాయి, చాలా క్యూట్గా ఉన్నాయి. మీరైతే ఒక చుట్టూ ఈ షాప్కి అయితే విజిట్ చేయండి. ప్రైస్ అయితే బాగుంది, కొద్దిగా బేరం ఆడాలి. మా అమ్మ అయితే చాలా చాలా బేరం ఆడుతుంది. ఇంకా పూల మొక్కలు చూస్తుంది మా అక్కున్న మా అమ్మ. అదేటి అదే పసుపు మొక్క తీసుకుంటావా?
పసుపు అగో ఆరెంజ్ చూడు, ఆ పసుపు
ఇది ఎంత అంటున్నారు? 50 రూపాయలా?
50.
ఇదైతే 50 రూపాయలకి ఇస్తున్నారు. మాకైతే ఈ షాప్ చాలా చాలా బాగా నచ్చింది.
బాగుందమ్మా అది పెద్ద గట్రాని కాస్తున్నాయి చూడు.
చూస్తున్నారుగా, ఇది పార్పూర్ ఊర్లోనైతే ఉంది.
ఇక్కడ ఉందమ్మా డౌన్ చూడు.
చెప్పానుగా, new Pullareddy sweets bakery in ఫ్రంట్గా ఉంటుంది ఫ్లవర్ గార్డెన్ షాపు. మీరైతే మొక్కలు చూసుకొని తీసుకోండి, కొద్దిగా ఎక్స్పీరియన్స్ కావాలి మనకి.
ఉన్నాయండి 80 రూపాయలు మళ్ళీ ఉన్నాయండి.
ఉన్నాయి 70 రూపాయలు 80 రూపాయలు ఉన్నాయి.
80కి 70 అంటున్నారు, 60కి 50 అంటున్నారు.
బేరం ఆడాలండి, బేరం ఆడేసి తీసుకోవాలి. మొక్కలు కూడా చూసుకొని తీసుకోవాలి.
తీసుకోవాలి. చెప్పాను కదండి, మా ఇంట్లో 90 చెట్లు ఉన్నాయి. ఇలాగే కొన్నాం, 80 రూపాయల చెట్లు కొన్నామండి. అవి చనిపోయేవండి. ఇప్పుడు మరి అంత ఎందుకు తీసుకెళ్ళాలని 50 రూపాయల మొక్కలు తీసుకెళ్తున్నాను. ఇప్పుడు 10 మొక్కలు కొన్నానండి.
చూసారుగా,
ఇంకా కాకపోతే మళ్ళీ వస్తాను కదా, అప్పుడు తీసుకుంటాను.
మళ్ళీ మేము పండగకి వస్తాం. మళ్ళీ మా అక్కి పుట్టినరోజు అయితే ఉంది, అప్పుడు మేము మళ్ళీ విజిట్ చేయడానికి వస్తాం మా అక్కాలకి. అప్పుడైతే మళ్ళీ షాప్కి రావడం అయితే జరుగుతుంది.
ఫర్టిలైజర్స్ ఏమన్నా ఉంటాయా?
మా అమ్మ అయితే చూస్తున్నారుగా ఎన్ని చెట్లు అయితే తీసుకుందో, గులాబీ, చామంతి అన్నీ. కారులో మరి ప్లేస్ లేదు, ఎక్కడైనా సెట్ చేసి అని చెప్తుంది. మొత్తం ముందు ఇంకా మొక్కలు పట్టుకొని వెళ్ళింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకుండా చేయండి. ఇలాగే మంచి మంచి వీడియోలతోనే మేము ముందుకైతే తీసుకుని రావడం జరుగుతుంది.
నాకు ఇష్టం, ఎలా ఏడుస్తాను.
చూస్తారుగా మా అక్క అయితే కొబ్బరి బొండం తాగింది, అందులో ఉన్న ఇది ఐటెం కూడా తినేసి
తినేస్తుంది, తినేస్తుంది. ఏంటది?
ఏటా?
చూపిస్తుంది, ఇంకా తింటావేటండి. సరే ఫ్రెండ్స్, మనమైతే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.